భగభగమంటే సూర్యుడు చూడు, భగభగమంటే సూర్యుడు చూడు, భగభగమంటే సూర్యుడు చూడు. పోరాడతాం, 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 పోరాడతాం.
పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేలు, పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. టీఏడిఏలు ఇవ్వాలి, టీఏడిఏలు ఇవ్వాలి, ప్రొవిజన్ బిల్లులు ఇవ్వాలి, ప్రొవిజన్ బిల్లులు రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి, ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి, జీవో నెంబర్ రెండుని రద్దు చేయాలి, జీవో నెంబర్ రెండుని. ఈ రోజుకి అంగన్వాడీ వాళ్ళు ముప్పై రెండు రోజులుగా సమ్మె చేస్తా ఉన్నారు. ప్రభుత్వము ఒంటరిలైనా కానీ అర్థం చేసుకొని ఈ రోజు మూడు గంటలకి మన సమస్యల్ని ప్రభుత్వం ఆహ్వానించింది. ఖచ్చితంగా అంగన్వాడీ బాధలు అర్థం చేసుకొని ఈ రోజు ఏదో ఒకటి మనకు జీతాలు పెంచి ఇండ్లకు పంపిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము ఆశ ఆశిస్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ రోజు గవర్నమెంట్ ఏదో జీతం పెంచాలి. ఖచ్చితంగా సంక్రాంతిని సంతోషంగా జరిపే విధంగా అక్క చెల్లెలు రోడ్ల మీద ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఈ రోజు మన జీతాన్ని న్యాయంగా ధర్మంగా పెంచి, అదేవిధంగా మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా జీవో ఇవ్వాలి, అదేవిధంగా గ్రాడ్యుయేటీ ఇవ్వాలి. ఇవన్నీ కూడా ఈ రోజు సమస్యలు సాల్వ్ చేస్తారని ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటూ ఈ రోజు ఈ విధంగా ఉన్న
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండో రోజు ఈ సమ్మె కొనసాగిస్తున్నాము. ఈ రోజు మేమేమడుగుతున్నాము, కనీస వేతనాలు ఇవ్వాలి, గ్రాడ్యుయేటీ అమలు చేయాలి, మినీలు మెయిన్ చేయాలి. మెయిన్ డిమాండ్ల పైన మేము ఈ ముప్పై రెండు రోజులుగా సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మెని చర్చలకు పిలిపించి ఈ రోజు మూడు గంటలకి సాల్వ్ చేస్తామని మినిస్టర్లతో చర్చలున్నాయి. రాష్ట్ర నాయకత్వం వెళ్ళి అక్కడ పాల్గొంటుంది. అందరి సమస్యలు పరిష్కరించాలని ఈ సభాముఖంగా చెప్తున్నాను.
మా యొక్క సమ్మె ముప్పై రెండో రోజు చేరుకుంది. మేము రిలే నిరాహార దీక్షలు నిన్నటితో ముగించాం. అయినా మా యొక్క దీక్షలు మళ్ళా జరుగుతూనే కొనసాగిస్తున్నాం. వీలైనంత వరకు ప్రభుత్వం ఈ రోజు చర్చలకు పిలిచింది. ఈ చర్చల్లో అయినా ఆడవాళ్ళు ముప్పై రెండు రోజులుగా రోడ్ల మీద రకరకాల నిరసన, రకరకాల పద్ధతుల ద్వారా నిరసనలు ప్రభుత్వానికి తెలియజేస్తూ మా యొక్క ప్రధానమైన డిమాండ్స్ పరిష్కరించమని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి రావాలి, మా యొక్క సమస్యలను అర్థం చేసుకొని మా డిమాండ్స్ పరిష్కరించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కార్యకర్తలు, హెల్పర్లు ముప్పై రెండు రోజులుగా నుంచి ఈ టెంట్ లోనే కూర్చో ఉన్నారు. అయినా కూడా వాళ్ళ సమస్యలు ఇప్పటిదాకా కూడా పరిష్కారం కాలేదు. ఈ రోజు జగన్ గారు మంచి బుద్ధితో మంచి ఆలోచన చేసి మూడు గంటలకు చర్చలకు పిలిచారు. ఈ రోజైనా వాళ్ళ బాధలను విని వాళ్ళకి సానుకూలంగా న్యాయం చేయాలని చెప్పేసి మేము ఏఐటీసీగా కోరుకుంటున్నాము. అలాగే సంక్రాంతి పండుగ పెద్ద పండుగ. జగన్ గారికి మంచి గుణం వచ్చి ఈ రోజు అంగన్వాడీ టీచర్లకు కానీ హెల్పర్లకు కానీ మంచి ఆలోచన చేసి వాళ్ళకి న్యాయమైన డిమాండ్లు తీర్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
కానీ వెంటనే అంగన్వాడీ సమస్యలు న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున అనుకోండొచ్చు, భయపడిపోయి సైలెంట్ అయిపోతారని ఎటువంటి పరిస్థితి కాదు. తప్పనిసరిగా ఇటు పార్టీలు కానీ ఇటు ట్రేడ్ యూనియన్లు కూడా మీకు సపోర్ట్ గా ఉంటున్నారు. ప్రజా సంఘాలు సపోర్ట్ ఉంటాయి, ట్రేడ్ యూనియన్లు సపోర్ట్ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం దిగేస్తుంది. మీ యొక్క మూడు గంటలు జరిగే చర్చలు విజయవంతం కావాలని, మీ న్యాయమైన కోరికలు చేరాలని కూడా డిమాండ్ చేస్తూ, ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, వెంటనే సమస్యలు పరిష్కరించ కోరుతూ, మీరు ఇన్ని రోజులు మీరంతా కూడా పాలు మారకుండా మీరు అసలు ఇల్లంతా వదిలే.